దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు, వినువాడును రమ్ము అని చెప్పవలెను. దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్ఛయించిన వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ చివరి దినాల్లో మనం ఎవరితో ఐక్యం అవ్వాలంటే సంఘములతో కాదు ఐక్యమయ్యేది, మనుషులతో కాదు ఐక్యమయ్యేది, బాంధవ్యాలతో కాదు, రక్త సంబంధికులతో కాదు. మనం ఎవరితో ఐక్యం అవ్వాలి? ఆత్మతో ఐక్యం అవ్వాలి, క్రీస్తుతో ఐక్యం అవ్వాలి. వాక్యం చెప్తుంది, ఆత్మయు పెండ్లు కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. ఇప్పుడు ఆత్మ ఎవరు అని మనం చూస్తే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆ ఆత్మ దేవుడు, ఆయన పేరు ప్రభువైన యేసుక్రీస్తు. ఇప్పుడు ఆయన ఆత్మగా ఉన్నాడు. ఈ ఆత్మైన దేవుడు పెండ్లి కుమార్తెలో నివాసం చేస్తున్నాడు. పెండ్లి కుమార్తె అంటే ఎవరు? సంఘములో నుండి వాక్యం చేత ప్రత్యేకించబడింది పెండ్లి కుమార్తె. ఈ రోజున సంఘములో మూడు రకాల విశ్వాసులు ఉన్నారు ప్రియులారా. విశ్వాసి ఉన్నాడు, అవిశ్వాసి ఉన్నాడు, వేషధారి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ వేషధారుల్లో నుండి, అవిశ్వాసుల్లో నుండి విశ్వాస స్థానానికి, ప్రత్యేకమైన స్థానానికి, నిజమైన వాక్యము చేత, సత్యము చేత, ఆది అపోస్తులు బోధించిన బోధ ద్వారా, అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది ద్వారా ఎవరైతే ఆ పునాదులో నాటబడతారో, ఆ పునాదులో నిలబడతారో వారు మాత్రమే నిజమైన విశ్వాసులుగా మనం చూస్తూ ఉన్నాం, నిజమైన పెండ్లి కుమార్తెగా మనం చూస్తున్నాం. చర్చికి వెళ్ళే వాళ్ళందరూ కూడా పెండ్లి కుమార్తె కాదు. ప్రియులారా, సంఘాలు ఈ రోజున అనేకంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. సంఘం అనగా అర్థం ఏంటంటే పెండ్లి కుమార్తె, వధువు సంఘం. ఈ రోజున ఆత్మ ఎవరిలో ఐక్యమవుతున్నాడంటే వధువులో మాత్రమే ఐక్యమవుతున్నాడు. ఎవరైతే యథార్థంగా వాక్యం కోసం జీవించాలని ఆశపడుతున్నారో వారిలోనికి మాత్రమే ఆయన ప్రవేశిస్తాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆత్మయు పెండ్లి కుమార్తె రమ్మని చెప్తున్నారు. ప్రియులారా, సకల ప్రపంచమంతా వధువు రెడీ అవుతుంది. ఎవరి వధువు అంటే వాక్యం చేత ఉదక స్నానం చేయబడి, అలంకరించబడి, మచ్చ ముడత కలంకం లేకుండా దేవుని రాకడికి వధువు సిద్ధపడుతుంది. ప్రపంచమంతా కూడా చూస్తే వధువు సిద్ధపడుతుంది. ప్రియులారా, ఎవరైతే సిద్ధపడుతున్నారో వారిలోనికి మాత్రమే ఆయన ప్రవేశిస్తున్నాడు. ప్రవేశించిన తర్వాత ఇప్పుడు పిలిచేది ఎవరంటే పెండ్లి కుమార్తె కేకేస్తుంది. హల్లెలూయా. పెండ్లి కుమార్తె స్వరములో ఆత్మస్వరం ఏకమయ్యి వీరిద్దరు ఏకస్వరంతో పిలుస్తున్నారు ఏమని? రమ్ము. ఎందుకు పిలుస్తున్నారు? జీవజలములు ఉచితంగా ఇవ్వడానికి. ఏంటా జీవజలం? పరిశుద్ధాత్మ. ఈ కాలపు వాగ్దానం పరిశుద్ధాత్మ. దేవుని యొక్క ఆత్మచేత నింపబడకుండా ఏ వ్యక్తి కూడా దేవుని రాజ్యానికి వారసుడు కాదు. ప్రియులారా, ఈ రోజున చాలామంది పరిశుద్ధాత్మని అనుభవం లేకుండా, పరిశుద్ధాత్మ బాప్తిస్మం లేకుండా, ఆత్మ నింపుదల లేకుండా ఎవరు కూడా పరలోకానికి వారసులుగా మార్చబడలేరు. కాబట్టి ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పాలి. ఈ రోజున పెండ్లి కుమార్తె అనబడిన మేము ఈ విధంగా ఇప్పుడు రమ్ము అని చెబుతున్నాం. ఎక్కడికి రమ్మని చెప్పుచున్నామంటే జీవజలం ప్రభు ఇవ్వబోతున్నాడు ఉచితంగా. ప్రియులారా, ఆ జీవజలమే పరిశుద్ధాత్మ. మీరందరూ రండి, సత్యం దగ్గరికి రండి, నిజమైన వాక్యం దగ్గరికి రండి. ప్రభు త్వరగా రాబోతున్నారు. రహస్య రాకడలో స్వరం వినబడబోతా ఉంది. కాబట్టి ఉచితంగా జీవజలాన్ని ప్రభు ఇవ్వబోతున్నాడు. మారు మనసు పొందండి, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందండి, పరిశుద్ధాత్మను పొంది దేవుని వలె జీవిస్తూ క్రీస్తు వలె మారి ఈ భూమి మీద క్రీస్తు రాజ్యాన్ని స్థాపించి అనేకులను శిష్యులుగా తయారు చేసి ఆయన రాకడికి సిద్ధపడాల్సిందిగా క్రీస్తు ప్రేమలో తెలియచేస్తున్నాను. దేవుడి వాక్యం దీవించును, దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.